Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన అనుసరిస్తున్న మతం సంబంధించి ఎందుకు ఇంత సందిగ్ధత ఆయనలో ఉన్నది అనే విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన అందరికీ తెలిసిన విషయమే, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ మేము హిందువులమి అని చాలా ధైర్యంగా చెప్పుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా నేను క్రైస్తవునని బయటికి చెప్పరు, అదేవిధంగా హిందువునని బయటికి చెప్పరు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇంట్లో ఉన్నప్పుడు బైబిల్ చదువుతాను, బయటకు వచ్చేటప్పుడు హిందువుగాని హిందూ మతాన్ని అనుసరిస్తాను అని చెప్పి ఒక క్లారిటీ లేని సమాధానం చెప్తూ ఉంటారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ హిందువులని చెప్పుకున్న క్రైస్తవులకు సంబంధించిన అన్ని పండుగల్లోని వాళ్ళు అటెండ్ అవుతారు. అదేవిధంగా ముస్లింలకు సంబంధించిన అన్ని పండుగల్లోని అటెండ్ అవుతారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు మసీదుకు కానీ చర్చిలకు కానీ వెళ్ళేటప్పుడు వాళ్ళ సంప్రదాయాలకు అనుసరించి వాళ్ళ వేషధారణ మార్చుకొని వాళ్ళకి సంబంధించిన మతాచారాలని పూర్తిగా విశ్వసించి వాటిని అనుసరించి వాళ్ళ మతానికి సంబంధించిన కార్యక్రమాలకి అటెండ్ అవ్వడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మనం చాలాసార్లు చూసాం, తిరుపతి వెళ్ళేటప్పుడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టమన్నా ఆయన పెట్టరు. ఏమనంటే మన సెక్యులర్ కంట్రీ కదా అని అంటారు. కాకపోతే సెక్యులర్ కంట్రీ అయినప్పుడు అన్ని మతాల్ని గౌరవించాలని చెప్పి సెక్యులర్ కంట్రీ అన్నాం తప్ప మన మతాన్ని మనం ఎక్కువ చేసి చూసుకొని మిగతా మతాలని ద్వేషించమని చెప్పలేదు. ఈరోజు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన పూర్తిగా హిందూవాది, కానీ ఆయన భార్య క్రిస్టియన్. ఆవిడ తిరుమల వెళ్ళేటప్పుడు డిక్లరేషన్ మీద ఆయన కానీ ఆయన పిల్లలు కానీ వెళ్ళేటప్పుడు డిక్లరేషన్ మీద పూర్తిగా సంతకాలు చేసే తిరుమలలో దర్శనం చేసుకోవడం జరుగుతుంది. కానీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఎప్పుడు చేయరు. ఆయన ఒక భయం ఏంటంటే హిందువుని కాదని చెప్తే హిందువులు ఓట్లు ఇక్కడ పడవు అని చెప్పి. కాకపోతే ఇక్కడ ఆయన గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రజలు ఎప్పుడు నాయకుల్ని మతాన్ని చూసి ఓట్లు ఎప్పుడు వేయరు. మనకి ఉదాహరణకి తమిళనాడు తీసుకుంటే తమిళనాడులో చాలా వరకు మన దేశంలో ఏ రాష్ట్రంలో లేనన్ని ఆలయాలు ఉన్నాయి. అదేవిధంగా తమిళనాడు భక్తులు, తమిళనాడులో ప్రజలకి భక్తిభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ వాళ్ళు ఎన్నుకుంటున్న ప్రభుత్వాలు చాలా వరకు క్రిస్టియన్ ప్రభుత్వాలు, లేదంటే నాస్తికత్వం ఉన్న అనుసరించే పార్టీల్ని వాళ్ళు ఎన్నుకోవడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా ఈ ద్రవిడ పార్టీలనే గత యాభై సంవత్సరాలు బట్టి వాళ్ళు ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ ద్రవిడ పార్టీలు రెండిట్లోనే డిఎంకే అధినేతలేమో క్రిస్టియన్స్, అన్నా డిఎంకే సంబంధించి అన్నాదురై, వీళ్ళంతా నాస్తికులు. కాబట్టి మతం చూసి ప్రజలు ఎప్పుడూ ఓట్లు వేయరు. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకొని తను క్లారిటీగా క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ అని చెప్పుకోవాలి. అంతేగాని క్రిస్టియన్ అని చెప్పుకొని ఒకవైపు హిందువుల్ని, హిందూ దేవాలయాల్ని ఆయన అవమానించడం అనేది సరైన పద్ధతి కాదు. దీనివల్ల ప్రజల్లో చాలా వ్యతిరేక భావం వెళ్తుంది. మనం ఇంతకు ముందు చూసాం, వెంకటేశ్వర స్వామిని స్వయంగా ఆయన ఇంటి దగ్గరే ఒక సెట్ వేసేసి ఆయన ఉగాది కార్యక్రమాలు సంథింగ్ ఒక పండగ సంబంధించిన కార్యక్రమాలు చేశారు. ఆయన ఎప్పుడప్పుడు ఏమైనా దేవాలయాలకు వెళ్తారేమో కానీ ఆయన కుటుంబ సభ్యులు ఎవ్వరు హిందూ మతానికి సంబంధించి కానీ హిందూ మతానికి సంబంధించిన ఏ విధమైన కార్యక్రమాల్లో పాల్గొనరు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళకు సంబంధించిన కుటుంబ సభ్యులు అన్ని మతాల కార్యక్రమాల్లోనే పాల్గొంటారు. ఇక్కడ వాళ్ళకు క్లారిటీ ఉంది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ క్లారిటీ లేదు. ఇకనైనా సరే ఆయన క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ అని చెప్పుకోవచ్చు, దానికి ఆయనకి హిందూ దేవాలయకి వెళ్ళడం ఇష్టం లేకపోతే మానేయవచ్చు. దానివల్ల ప్రజల్లో ఏ విధమైన వ్యతిరేక భావం రాదు. కానీ క్రిస్టియన్గా ఉండి హిందూ దేవాలయాలకు వెళ్తానని చెప్పి వాళ్ళని అవమానించడం అనేది చాలా పొరపాటైన విషయం. అది ప్రజల్లోని తీవ్రమైన వ్యతిరేక భావం తీసుకురావడానికి అవకాశం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు క్లారిటీగా ఆయన ఏదో ఒక మతాన్ని అనుసరిస్తే అది ఆయనకి ఆయన పార్టీకి చాలా మంచిది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.